దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు వదిలినట్టుగా ఈ పులిహోర అయితే నాకు ఇప్పటికి కుదిరింది. అదేనండి, ఏమనుకుంటున్నారు, గోంగూర పులిహోర. ఇంతగా సమేత ఎందుకు పడ్డాను అని అనుకుంటున్నారా? ఎన్నో రోజుల నుంచి ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నప్పుడు చేయలేదు, కానీ ఇప్పుడైతే చేయడానికి కుదిరింది అనమాట. అది కూడా ఎందుకు అనుకున్నావు, ఇంట్లో కూరగాయలు లేనందుకు. అదేంటక్క ఇంట్లో ఎందుకు కూరగాయలు లేవు, అంత ఒళ్ళు బద్ధకమైందా కూరగాయలు తెచ్చుకోవడానికి కూడా అని అంటారు. అది నాకు కూడా తెలుసు. అదేం లేదులేండి, నిన్న మొన్న ఫెస్టివల్స్ ఫుల్ గా ఉండే అనమాట. ఇంకా అక్కడికి ఇక్కడికి తిరగడం వల్ల ఇంకా సంతకు వెళ్ళలేదు, కూరగాయలు తెచ్చుకోలేదు. అందువల్ల ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవన్నమాట. ఎదుకుతున్న కూరగాయల విలువ నిజంగా ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. కూరగాయలు లేవన్నావు, మరి గోంగూర ఎక్కడి నుంచి వచ్చింది, సంతకెళ్ళలేదు, మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చావా అని ఇంకా మీరు డౌట్లు డౌట్లు పెట్టకండి. మా ఇంటి ముందర గోంగూర చెట్లు ఉన్నాయని ఆల్రెడీ మీకు ఎన్నో సార్లు చెప్పా. ఇంకా పోనీ మా ఆయన కన్నా కూరగాయలు తెద్దామంటే మా ఆయన అస్సలు కూరగాయల కన్నా పుచ్చులు ఎక్కువ తీసుకొస్తాడు. అందుకనే ఎందుకులే అబ్బా అని ఇంకా తీసుకురా చెప్పలేదన్నమాట. ఏమన్నా అంటే ఇంకా ఇంట్లో ఏమైనా కూరగాయలు ఉన్నాయా అని సాకుంటుంది కదా, అందుకనే నిజం చెప్తున్నా, పులిహోర మాత్రం అద్దరుసు. ఒక్కసారి ట్రై చేయండి, మీరు కూడా అదే మాట.